దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు. కనిపిస్తున్నటువంటి మందిరం పెనుబర్తి గ్రామంలో ఉన్నటువంటి మందిరం. ప్రియ దేవుని బిడ్డలారా, దైవజనుడు పవన్ కుమార్ పాస్టర్ గారిని దేవుడు ప్రేరేపించి ఈ గ్రామానికి నడిపించినప్పుడు ఈ మందిరం యొక్క పరిస్థితి ఇది.
ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క మందిరాన్ని మీరు చూస్తూ ఉన్నారు. దేవుని యొక్క మందిరము ఇది. మరి నిలబడితే తలకి తగులుతూ ఉంది. కూలిపోయే పరిస్థితిలోనికి మందిరం వెళ్ళిపోయింది. ఈ మందిరం నిర్మించడానికి, తిరిగి రీకన్స్ట్రక్ట్ చేయబడడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. మరి మందిరం కట్టబడడానికి కొంత ఖర్చు అవుతూ ఉంది. ప్రార్థించండి, సహకరించండి. దేవుని మహాకృపను బట్టి ఈ మందిరము కట్టబడి ఈ వర్షాకాలం లోపల కనీసం ఒక రూఫింగ్ అనేది నాకు దానికి వేసుకోవడానికి, కనీసం వర్షంలో మందిరము అనేది, ఆరాధన అనేది ఆగిపోకుండా జరగడానికి దేవుడు సహాయం చేయాలని ప్రార్థించండి, సహకరించండి. దేవుడు ప్రేరేపించిన ఎడల సహాయం చేయండి.
చూశారు కదూ, గడిచినటువంటి ఐదు సంఘాలలో పనిచేసిన తర్వాత దాదాపు 33 సంవత్సరాల వయసులో దేవుడు ఇక్కడికి దైవజనులను నడిపించడం జరిగింది. ఆయన ద్వారా ఇటువంటి యొక్క అద్భుతమైనటువంటి పరిచర్య జరగడానికి ప్రభు ద్వారాలు తెరిచాడు. తెరిచినప్పుడు మొదటిగా ఈ యొక్క మందిరాన్ని పడగొట్టి ఈ రీతిగా జేసీబీతో పని చేయించడానికి మొట్టమొదటిగా విరాళం అనగా దేవుని కొరకు కానుకను విత్తినటువంటి ఒక చెల్లెళ్ళు, బ్రదర్ సిస్టర్ లత, ఆమె హైదరాబాద్లో ఉంటారు. ఆమె చాలా దీనస్థితిలో ఉన్నటువంటి ఆ చెల్లెలు అయినా ఆ బిడ్డ దేవుని కొరకు పంపింది. అక్కడ నుండి ఆగకుండా ఈ రీతిగా మందిరం దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ రీతిగా ముందుకు కొనసాగడం జరిగింది. ఇదిగో గమనించారు కదా, చూస్తున్నారు కదా, ఎండలో ఈ రీతిగా టెంట్ వేసుకొని ప్రతి ఆదివారం ఇక్కడ ఆరాధన దేవుడు జరిగించుకోవడాన్ని మీరు గమనిస్తున్నారు. దైవజనులు సామ్యుయల్ పాస్టర్ గారు, ఎన్వి సామ్యుయల్, రెవరెండ్ ఎన్వి సామ్యుయల్ పాస్టర్ గారు వారు అన్నారెడ్డిపాలెంలో వారు సేవ చేస్తున్నారు.
ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం.
గమనించారు కదూ ప్రియ దేవుని బిడ్డలారా, చక్కగా అక్కడ నుండి పిల్లర్లు వేసుకుంటూ, బెల్ట్ వేసుకుంటూ, పునాదులు కట్టుకుని, ఇప్పుడు బేస్మటం కట్టి, తర్వాత సొంతగా ఏనాడు కూడా ఆ సంఘము పనిచేస్తూ సహకరించారు. ఏనాడు కూడా మేము ఎప్పుడూ బాధపడలేదు, ఇబ్బంది పడలేదు. దేవుడు మాకు సహాయం ఆర్థికంగాను, ఆత్మీయంగాను, ప్రత్యక్షంగా, పరోక్షంగా అన్ని విషయాల్లో అన్ని విధాలుగా మాకు సహాయం చేసి ఈ 33.5, 35 అడుగుల పొడవు, 18 అడుగులు వెడల్పున 10 పిల్లర్లతో, అనగా దేవుని పరిపూర్ణతకు సాదృశ్యంగా 10 పిల్లర్లు స్తంభాలతో ఈ యొక్క మందిరాన్ని నిర్మించడం జరుగుతూ ఉంది. మాకు ఎంతగానో సంఘము, సంఘ పెద్దలు కూడా సహకరిస్తూ ఈ కృపా సువార్త మినిస్ట్రీస్ను మొట్టమొదటి చర్చి పెనుబర్తిలో ఈ రీతిగా కట్టుకోవడానికి, ఎండలో ఈ రీతిగా ఆరాధన చేసుకోవడానికి, ఆ షామేను అన్నీ వేసుకోవడానికి మాకెంతగానో సహాయము చేస్తున్నటువంటి వ్యక్తులు ఇక్కడ మాకు ఇరువురు ఉన్నారు. వారు కళ్యాణ్ బాబు, అదేవిధంగా జాషువా గారు, అదేవిధంగా సంఘము, మరి మా సహవాసం అంతా కూడా ఈ రీతిగా మాకు సహకరించారు కాబట్టి ఇంత గొప్ప మందిరాన్ని నిర్మించగలిగాం. మాకు సహాయం చేయండి. మీకు దేవుడు కనుక ప్రేరేపిస్తే ఈ యొక్క సేవకు మీ వంతుకు సహకారంగా మాకు ఫోన్ ద్వారా కాంటాక్ట్ అయ్యి మీరు మాకు సహాయం చేయొచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.